నన్ను కన్సల్ట్ అవ్వ, నా కన్సెంట్ తీసుకోవాలి డెఫినెట్లీ. సరే ఓకే, నువ్వు అన్యాయం చేసావు, నువ్వు చేసావు చేసావు, ఏమైంది, ఎందుకు ఆపావు? మరి ప్లాన్ బి ప్లాన్ సి ఎక్కడ ఉంది? What was plan B and plan C? అక్కడి నుంచి ముందుకు
అవును, plan B plan C implement చేయలేదు కాబట్టి మీ దాన్ని ఇది చేసినట్టు కాదు కదా.
నేను అనేది ఏంది అదే, నేను అనేది నేను అదే నేను సగం చెప్పాను, డిస్కషన్స్లో ఉంది, నువ్వు ఇంప్లిమెంట్ చేసావు. తర్వాత కూడా నేను మీతో ట్రావెల్, నువ్వే ఫోన్ చేసావు, నువ్వే చెప్పావుగా, మెసేజ్ పెట్టావుగా. Ashok Babu party office incharge message పెట్టాడు, I like your philosophy, let us start discussions అని పెట్టాడు. వెళ్ళాను నేను మళ్ళీ. ఇప్పుడు నేను డిటాచ్ అవ్వలేదు కదా, రెండు వేల ఇరవై మూడు జూన్ దాకా వాళ్ళతోనే ఉన్నాను, బయట నుంచి ట్రావెల్ అవుతున్నాను. అంటే వీళ్ళు మోసగాళ్ళని తెలిసి కూడా చూద్దాం వీళ్ళ నాటకాలు ఏందో, ఎంతకాలం వేస్తారో చూద్దాం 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 అని ఓపిక పట్టి ఉన్నాను.
అంటే మీ ఐడియాలజీకి ఏమైనా అగ్రిమెంట్ అయ్యారా లేదా?
ఈరోజు పెట్ట అగ్రిమెంట్ అవ్వలేదు, నేను చెప్తున్నా కదా అగ్రిమెంట్ అవ్వలేదని, అగ్రిమెంట్ అవ్వలేదని చెప్తున్నా. జరిగిన ఎవిడెన్సెస్ ఉన్నాయి క్లియర్గా నాదని చెప్తున్నాను. లేదు పాయింట్ మీది కాదు వేరే వాళ్ళు చెప్పారు అంటే వాళ్ళు బయటికి రావచ్చు, వాళ్ళు ఎవరో క్వశ్చన్స్ బయట కూర్చుందాం, ప్రజలు తీర్చుకుందాం అంటే తేల్చుకుందాం, లేదు కోర్టులో అంటే కోర్టులో I'll fight it out. Chandrababu Naidu గారు సీఎం అయినా అవ్వకపోయినా I'll fight it out. It is a process. న్యాయం జరుగుతుందా జరగ తర్వాత సంగతి, ప్రజలకు కూడా తెలియాలి కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పిఏ రాజగోపాల్కి కమిషన్ వద్దు, అశోక్ బాబుకి ల్యాప్టాప్ వద్దు. అర్థమైందా ఏ పరిస్థితుల్లో ఉన్నారో మీరు, ఏం జరుగుతుందో అసలు? పార్టీని రన్ చేస్తున్నారా లేకపోతే ఇంకేమైనా రన్ చేస్తున్నారా? ఇంకా గవర్నమెంట్లో ఉన్నామని ఊహించుకుంటున్నారా లంచాలు తీసుకోవడానికి? Will fight it out definitely అండి. ఎందుకంటే ఇది ప్రజలకు తెలియాలి, ఇది నా కోసం కాదు. అమరావతిని వదిలేసామని చెప్పాడు మొన్న నేను తణుకులో కలిస్తే చంద్రబాబు పిఏ, అమరావతి గురించి పట్టించుకోవట్లేదు మేము వదిలేసామన్నారు. అంటే మీ ఇష్టమేనా? వాళ్ళ దగ్గర భూములు తీసుకునేది మీరే, వదిలేసేది మీరే. అంటే మీరు ఎస్ అంటే ఎస్ అనాలి, నో అంటే నో అనాలి రాష్ట్ర ప్రజలందరూ.
మీరేం చెప్పండి, సూటిగా రెండు నిమిషాలు మాట్లాడండి. మీరేం డైరెక్ట్ డైరెక్ట్గా చెప్పండి.
సూటిగా చెప్పాను, ఇంకెంతమంది సూటిగా అని చెప్తారు?
ఆ, మరి మీరు ఏమని కంప్లైంట్ చేశారు, ఎవరి మీద చేశారు, ఏమని కంప్లైంట్ రాశారు, ఏమని కంప్లైంట్ రాశారు, ఆ, అది చెప్పండి.
మీరు సూటిగా ఏమైనా అడుగుతారా చెప్పండి? మీరేమైనా సూటిగా అడుగుతారా? ఏమని కంప్లైంట్ రాశానో చెప్తున్నాను కదా.